అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం జీవితంలో సంకల్పానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటి అన్నదాని గురించి మనం మాట్లాడదాం. విల్ అనేటువంటిది చాలా జీవితానికి ఉపయోగపడేటువంటి ఒక చక్కటి సాధనం. ఎవరైతే సంకల్పం బలంగా ఉంటుందో, ఎవరైతే చేయాలనేటువంటి పనిని బలంగా చేయాలి అని కోరుకుంటారో అటువంటి వ్యక్తుల్ని సంకల్ప బలం కలిగినటువంటి వ్యక్తులు అని అంటాం. ఆ వ్యక్తి ఏదైనా అనుకున్నాడు అని అంటే అనుకున్నది ఖచ్చితంగా పూర్తయ్యేటంత వరకు విడిచిపెట్టడు అనేటువంటి ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి. మనిషి విజయానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ఈ సంకల్పం అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. అంటే సంకల్పం అన్నది మామూలుగా మాట్లాడుకుంటే కాదు, ఏదైనా పనిని మనం నిర్ణయించుకుని ఆ పనిని సాధించడం కోసం ప్రయత్నం చేస్తున్నప్పుడు అడ్డంకులు ఎదురైనప్పుడు ఈ సంకల్పం యొక్క విలువ ఏంటో మనకు తెలుస్తుంది. ఏదైనా పని చేస్తుంటే విమర్శలు మనల్ని చుట్టుముట్టినప్పుడు లేదా పరిస్థితులు మనకు అనుకూలించినప్పుడు ఎవరైతే నిలబడగలుగుతారో వాళ్ళకి సంకల్ప బలం ఉంది అని మనం చెప్పచ్చు. చాలామంది ఏం చేస్తారనంటే సమస్య వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు ఆ పనిని అంతటితో విడిచిపెట్టేస్తారు, మరొక దాన్ని ఎన్నుకుంటారు. ఇది నా వల్ల సాధ్యం కాదు, నాకంత సామర్థ్యం లేదు, లేదా ఎవరు నాకు అనుకూలించట్లేదు, ఎవరు నాకు సహకరించట్లేదు అని వంకలు చెప్తూ కారణాలు చూపిస్తూ, మనిషి నైజం ఏంటంటే దేనో దాని మీద కంప్లైంట్ చేయటం, దేనివో దానికి ఒక రీజన్స్ చూపించటం, లేదా ఎక్స్క్యూజ్లు అడగటం, ఇది మనిషి యొక్క ప్రధానమైనటువంటి లక్షణాల కింద మారిపోయినాయి. అంటే కష్టపడేటువంటి తత్వం మనిషిలో పోయింది. ఏదైనా చిన్న ఇబ్బంది వస్తే ఆ వంక చూపించి పని మానేయటమే మనిషి అలవాటు చేసుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. కానీ మనిషి ఆ విధంగా చేయటానికి వీల్లేదు. ఏదైనా సాధించాలి అని అంటే ఖచ్చితంగా సాధించాలనేటువంటి బలమైనటువంటి కోరిక ఉండాలి. అప్పుడే మనం ఆ పనిని సాధించగలుగుతాం. దీనితో పాటు ఇంకొక ప్రధానమైన అంశం ఏముందని అంటే నిరంతరం ప్రయత్నం చేయడం అనేది ఒక ప్రధానమైనటువంటి లక్షణం మనకు కావాలి. అంటే ఆ నిరంతర ప్రయత్నం ఎప్పుడు అవసరం అవుతుంది? ఎప్పుడైతే మనం కింద పడిపోతా ఉన్నాం, ఎప్పుడైతే నిరాశ నిస్పృహలు మనలో ఆవహించాయో, ఎప్పుడైతే నువ్వు చేస్తున్నటువంటి పనిలో కష్టాలు ఎదురయ్యి ఆ చేయటానికి ఆ శ్రద్ధ సన్నగిల్లిపోతుందో అప్పుడు మనం నిరంతరం ప్రయత్నం చేయాలనేటువంటి ఒక పట్టుదల మనకు చాలా అవసరం.
ఏది కూడా మనకి అనుకూలంగా ఏమి ఉండవు. జీవితం అంటే అంత ఆషామాషి విషయం ఏం కాదు. జీవితం అంటే నిరంతర పోరాటమే. ఆ పోరాటంలో మన సంకల్పాన్ని మనం పోగొట్టుకోకూడదు. నిరంతరం ప్రయత్నం చేసేటటువంటి లక్షణాన్ని మనం విడిచిపెట్టకూడదు. నిజంగా మన ఇంటి దగ్గరే మనం ఏదైనా చూస్తే చిన్న చీమల పుట్ట లేదా ఓ చెద పట్టేటటువంటి పరిస్థితిని మనం చూస్తాం. దాన్ని మనం చెద చెడగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తాం, దాన్ని నివారించడానికి రకరకాలైన ప్రయత్నాలు చేస్తాం, దాన్ని తీసేస్తాం, మొత్తం నీళ్ళు పోసి అది లేకుండా చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాం. మళ్ళీ మర్నాడు చూస్తే మళ్ళీ ఆ చీమలు మళ్ళీ అక్కడే, నువ్వు ఎక్కడైతే తీసేసావో అక్కడే పుట్టబెట్టేటువంటి ప్రయత్నం చేస్తాయి. అది జీవన పోరాటం కొనసాగించేటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉంటాం. చెద కూడా మళ్ళీ వస్తూనే ఉంటుంది, మళ్ళీ వస్తూనే ఉంటుంది. చిన్న చిన్న జీవి అది, ఓ చీమ కానీ ఓ చెదపురుగు కానీ. కానీ ఎంత నాశనం చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నా దాని బ్రతుకు తెరువు కోసం, తన జీవనం కోసం మళ్ళీ అది బతకాలనేటువంటి ప్రయత్నం చేసి మళ్ళీ గూడు కట్టుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. మరి మనిషిగా ఉన్నటువంటి మనం మాత్రం చిన్న ఆపద వస్తే, చిన్న ఇబ్బంది వస్తే, ఎవరైనా మనల్ని క్రిటిసైజ్ చేస్తే, విమర్శిస్తే, మన వెనకలాగేటటువంటి ప్రయత్నం చేస్తే మనం ఇంకొక అడుగు ముందుకు వేయకుండా వెనకడుగు వేసేటటువంటి ప్రయత్నాలు మనం ఎందుకు చేస్తున్నాం మనకు అర్థం కాదు. మరి మనిషిలో ఉన్నటువంటి ఈ సంకల్ప బలం మనం పెంచుకోవాలి. ఒక చీమలో ఎంతైతే సంకల్ప బలం ఉందో, బ్రతకాలనేటువంటి తపన ఉందో, కోరికుందో, తన గూడుని తను నిర్మించుకోవాలనేటువంటి తపన ఏదైతే ఉందో, ఎవరు ఏం చేసినా సరే మళ్ళీ అక్కడే కట్టుకునేటువంటి ప్రయత్నం ఏదైతే ఉందో, అటువంటి సంకల్ప బలం మనిషిలో అవసరం. అలా గనక సంకల్ప బలాన్ని మనిషి పెంచుకోగలిగితే నిరంతరం ఏదో ఒకటి సాధించాలి అనేటువంటి తపనతో చేస్తున్నటువంటి పనిలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకుండా నీ నైపుణ్యాలను మరింత సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తూ, విమర్శలకి కుంగిపోకుండా, కష్టాలకి లొంగిపోకుండా ఎవరైతే నిరంతరం ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా విజేతలుగా నిలబడేటువంటి పరిస్థితి ఉంటుంది. మనుషులు విజేతలకు ఉండేటువంటి ప్రధానమైనటువంటి లక్షణం ఈ సంకల్పాన్ని, విల్ విల్లుని బలంగా ముందు తీసుకెళ్ళడం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. అందుకని will power చాలా అవసరం. అలాగే ఎఫర్ట్, నిరంతర ప్రయత్నం, కంటిన్యూస్ ఎఫర్ట్ అనేది చాలా అవసరం. ఎప్పుడైతే నువ్వు ఇది చేయగలిగావో, నీ విమర్శలు చేసేటటువంటి వాళ్ళు ఉన్నారు కదా నీ మీద, వాళ్ళు ఖచ్చితంగా నోరు మూసేటటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే ఈ నిరంతర ప్రయత్నాన్ని నువ్వు ఎప్పుడైతే విడిచిపెట్టలేదో, వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇంటెన్షన్ ఏంటి? నువ్వు చేస్తున్నటువంటి పనిని అడ్డుకోవాలని, ఆపాలని, నిన్ను నిరుత్సాహపరచాలని.
వాళ్ళు ఎంత నిన్ను నిరుత్సాహపరుస్తున్నా, ఎంత ఇబ్బంది పెడుతున్నా నువ్వు మాత్రం నిరంతరం ప్రయాణం చేసేటటువంటి కాన్సెప్ట్లను ముందుకెళ్ళిపోతూ ఉంటే, నీ లక్ష్యాన్ని ఎక్కడా కూడా నువ్వు డైవర్ట్ అవ్వకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటే, నువ్వు సంకల్ప బలాన్ని కోల్పోకుండా ముందుకెళ్ళిపోతూ ఉంటే వాళ్ళు చేయగలిగింది ఏమీ లేదు. కొన్ని సందర్భాల్లో పరిస్థితులు కూడా కొన్ కొన్నాళ్ళకి నీకు అనుకూలించేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకనే అబ్దుల్ కలాం గారు చెప్తారు, కష్టాన్ని కూడా తెలియాలి, నిన్ను ఓడించడం అంత సులువు కాదు అని. అందుకని అంత నిరంతర ప్రయత్నం చేసుకుంటూ నీ సంకల్ప బలాన్ని ఎక్కడ విడిచిపెట్టకుండా నీ లక్ష్యాన్నే నువ్వు శ్వాసిస్తూ నువ్వు ముందుకు కనుక వెళ్ళగలిగినట్టయితే ఖచ్చితంగా నువ్వు విజయాన్ని సాధించగలుగుతావు. కాబట్టి మనం అటువంటి సంకల్పాన్ని మనం పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చిన్న చిన్న విషయాలకే మానసికంగా ఒత్తిడికి లోనైపోయి ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటు చిన్న విషయాలకి డిప్రెషన్లోకి వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి ఉంది. ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు ఉన్నారు. ఇటు చిన్న అడ్డంకి వస్తే, చిన్న ఇబ్బంది వస్తే జీవితం అంటే అది ఒకటే కాదు అనేటువంటి కనీస ఆలోచన కూడా ఉండట్లేదు. మనిషి ప్రయత్నం చేస్తే ఏదైనా సాధించగలం అనేటువంటి ఆత్మవిశ్వాసంతో మనిషి బ్రతికేటటువంటి పరిస్థితులు ఈరోజు సమాజంలో లేవు. కాబట్టి ఆత్మవిశ్వాసంతో ముందుకెళ్ళండి. సమస్యల్ని ఎదుర్కొనేటువంటి ఆ సామర్థ్యాన్ని మనం పెంచుకోండి, సంకల్ప బలాన్ని పెంచుకోండి, నిరంతరం ప్రయత్నం చేయండి. ఏదైతే నువ్వు కోరుకుంటున్నావో అది సాధించడానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా నువ్వు విజేతగా ముందుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మీరు తెలుసుకొని ఎక్కడైనా నిరాశ నిస్పృహలు ఉన్నప్పుడే బలంగా నిలబడడం అనే ఆ లక్షణాన్ని మనం అలవాటు చేసుకోవాలి, ఛాలెంజ్గా తీసుకోవాలి. ఈ ఛాలెంజ్ని నేను ఖచ్చితంగా తీసుకోగలుగుతాను, జయించగలుగుతాను, ఇది నన్ను నాకు పెద్ద సమస్య ఏం కాదు అనేటువంటి ఆత్మవిశ్వాసంతో కనుక ప్రయత్నం చేయగలిగితే, సంకల్ప బలంతో కనుక ముందుకెళ్ళగలిగితే ఖచ్చితంగా మీరు విజేతలుగా నిలబడతారు. కాబట్టి ఈ వీటన్నిటిని మీ జీవితంలో అన్వయించుకోండి. మరి ఓపికగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.